Bharat <laughs> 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 Mata! పర్యాటకులు అందరూ పోతూ ఉంటే ఇప్పుడు నిజంగా వాస్తవ కాశ్మీర్లో దేశాల నుంచి కూడా పర్యాటకులు పొందుతారు ఎందుకంటే ఇది అక్కడికి చూడవలసినటువంటి విద్యవలసినటువంటి ఇది ఈ సందర్భంలో దీన్ని ఆదరణ చేసుకుని మధ్య పర్యాటకులు ఎవరు కూడా రావద్దని భయం ప్రాంతాలు కావాలని పర్యాటకం అభివృద్ధి చెందొద్దని తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎవరు కూడా అడ్కన్నా బలపడద్దని

ఉన్నది అందాల కాశ్మీరాన్ని ఆహ్లాదించేటటువంటి సందర్భంలో కన్ను ఉగ్రమూకలు కన్ను మిన్ను గానకుండా అమాయకులైనటువంటి వాళ్ళ మీద విరుచుకుపడి ఇరవై ఆరు మంది ప్రాణాలు తీయడం అనేది అత్యంత హేయమైన దుశ్చర్యగా అభివర్ణిస్తూ మృతులందరికీ నివాళులు అర్పిస్తూ దేశం యావత్ నివాళులు అర్పించాల్సినటువంటి అవసరం ఉంది కొందరు రోడ్లపై వచ్చి కావచ్చు కొందరు ఇండ్లలో ఉండి కావచ్చు అందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాల్సినటువంటి తరుణం ఇది మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దైన తర్వాత చాలా దేశాలకు కన్నుగుట్టినట్టు అయింది ఆ కన్నుగుట్టినటువంటి దుచ్చర్యకు పాల్గొనేటువంటి వ్యక్తులందరూ కూడా ఆ ప్రాంతానికి ఆ దేశానికి అలాంటి సిద్ధాంతం ఉన్నటువంటి వ్యక్తులకు సంబంధించినటువంటి వాళ్ళు మనం దేశ ప్రజలు యావత్తు కూడా ఈ దుచ్చరణను గమనించాలి గమనించి ఎప్పటికప్పుడు విషయాలు తెలుసుకొని మరి ఉగ్రవాదాన్ని ఖండిస్తూ మరి రాబోయే కాలంలో మన చుట్టుపక్కల కూడా ఎక్కడ కూడా ఉగ్రవాదులు అంటే ఎక్కువ ఉండరు ఉగ్రవాదులు అంటే ఎన్నో ఉండరు మన బక్కనే ఉంటారు మన వీధిలో ఉంటారు మన వాడకట్లో ఉంటారు మన పట్టణంలో ఉంటారు కనుక ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉగ్రవాదం సంబంధించినటువంటి కదలికలను మనం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి తరుణం భారతదేశం నెలకొని ఉన్నది ఇంకో విషయం ఈ దేశం తిండి గాలిపీచ్చి మన దేశం పాట వాడేటటువంటి వ్యక్తులు సమూహాలు ఒకసారి గుట్టుకు తెచ్చుకోవాలి అమాయకులు ప్రజల యొక్క ప్రాణాలను తీసిన వాళ్ళు ఎవరు దీనికి కారణాలు ఏంటంటే ప్రతి ఒక్కరు విశ్లేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఎక్కువ సమయం తీసుకోకుండా మృతులందరికీ నివాళులర్పిస్తూ ఈ దేశభక్తిని కలిగి ఉండి దేశం కోసం ఆలోచించరుణం ఇది కనుక దేశం యావత్తు ఒక్కడే ఒక ముక్త కంటతో ఉండి భారత్ మాతకి జై అంటూ మన రేవులు అర్పించి అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి దేశాన్ని కాపాడుకోవడానికి కూడా అందరం ఆలోచన చేయాలని చెప్పేసి పిలుపునిస్తూ ముగిస్తున్నాను జై హింద్ జై భారత్ జయశేఖర్ గారు మాట్లాడతారు మతం పేరుతో మారణ హోమం సృష్టిస్తూ ఈ దేశంలో పుట్టిన వాళ్ళని ఈ దేశస్తులని భయప్రాంతాలకు గురి చేస్తూ ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ప్రాణరక్షణ కల్పించాల్సినటువంటి వారి యొక్క డ్రెస్సులో మారువేషంలో వచ్చి దొంగ చాటున దొంగ దెబ్బ తీసినటువంటి ఈ దుర్మార్గులందరినీ కూడా బహిరంగంగా ప్రజల మధ్యన ఉరి తీయాల్సిందే ఈ నా కొడుకులకు స్వత్తాసు పలికే ఏ మతస్థున్నాయినా కూడా తప్పకుండా మనందరం కూడా సమాజ బహిష్కరణ చేయాలి ఈ భారతదేశంలో ఈ గాలి వీస్తూ ఈ నీరు వీస్తూ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు హిందువే ప్రతి ఒక్కడు హిందువే మతాన్ని గుర్తించి ఐడెంటిటీ కార్డు చూస్తే వాళ్ళ యొక్క అవయవాలను చూసి హిందువు కాదని చెప్పేసి పరమతస్తుల్ని ఈ దేశానికి చెందని వారిని పరదేశీయుల్ని వదిలేసి మరి దేశంలో పుట్టినటువంటి వ్యక్తిని ఈ దేశీయాన్ని చంపడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి చర్య భారతీయులందరూ కూడా ఒకటి ముక్తకంఠంపై ఉండాల్సినటువంటి సందర్భం లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ మన భారతదేశం పరదేశీయుల పాలనకు పోయేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి మనకు మన పిల్లలకి భావి వస్తుంది హిందూ సోదరులారా అందరం యూనిటీగా ఉండి మన దేశంలో మనం స్వేచ్ఛ వాయులు పీల్చుకునేందుకు మన భావి తరాల కోసం వారి రక్షణ కోసం అందరం ఐక్యంగా ఉండాలని కోరుతూ జై హింద్ భారత్ మాతాకి జై జై

మట్టి పెడుతున్న ఉగ్రం ఊకలను సమూలంగా నాశనం చేసే సమయం ఆసన్నమైంది భారతదేశ ప్రజల మతం పేరుతో మానవత్వాన్ని మంట కలపకండి మతం చాటున మానవత్వం కలిగిన మట్టును అంత మందించకండి కాబట్టి దేశ ప్రజలను మెలుపుకోవాల్సిన సమయం ఆసన్నమైంది దేశ ప్రజలందరూ ఏకతాడిపై నిల్చొని మన చాటునే ఉన్న మన ఇను కానీ కోతులు తాగుతున్న మతోన్మాదులను ఉగ్రవాదులను మనం బహిరంగంగా వారిని క్షమించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రజలారా ఈ సంఘటన జరిగి మనందరినీ కూడా కలిసి వేస్తుంది ఇది ఏ ప్రభుత్వం ఏ వ్యక్తులపైనో కాదు ఇది మానవత్వంపై జరిగిన సంఘటన ఒక మనిషిగా మనుషులంగా ఈ సమాజంలో ఉన్న వ్యక్తులంగా ఈ అమాయకది ఈ చర్యలు ముక్త ఖండంతో ఖండంతో ఖండించాల్సిన అవసరం ఉంది కాబట్టి దేశ ప్రజలందరూ కూడా ఇతి సమయంలో ఏకతాటిపై ఉండి దేశ భవిష్యత్తుపై మనందరం ఏకతాటిపై ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక సందర్భంగా మీ అందరికి తెలియజేయగా మతం పేరుతో మానవత్వాన్ని చంపకండి మనుషులను చంపకండి కాబట్టి ఈ సందర్భంగా మనందరం కూడా ఏకదాటిపైగా ఉండాల్సిందిగా కోరుతున్నాం భారత్ మతాకే భారత్ మతాకే కేవలం హిందూ హిందువులే టార్గెట్ చేస్తూ మరి వారిని చంపి కక్షలు తీసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో భారతదేశాన్ని విద్య విచ్ఛిన్నం చేయడానికి మరి ఉగ్రవాదులైనటువంటి వారిని విచ్ఛిన్నం చేయడానికి కొరకు ఈ కుట్ర పన్నేటువంటి పన్నంగా కనిపిస్తుంది కాబట్టి ఈ రోజు దేశమంతా ముత్తఖంఠతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఈ దేశంలో మనందరం కూడా ఐకమత్యంగా ఉండాలంటే మరి అందరూ కలిసి ఒకే భావంతో ఒకే జాతిగా ఒకే రకంగా ఉన్నట్టు ఉంటే ఆ విధంగా మనం ఈరోజు అందరం మంచి మనగడగా సాగించగలుగుతాం నేను ఈ రోజు ఏమవుతుందంటే విభజించబాల్సే అనేటువంటి పరిస్థితిలో దేశం అనేటువంటిది జరుగుతూ ఉంది కాబట్టి దాన్ని మనం తీవ్రంగా ఖండించాలి ఉద్యోగం కాకుండా జాతి మొత్తం బతమైనటువంటిది ఈ రోజు ఖండించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు అక్కడ పర్యాటక కేంద్రం అనేటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేటువంటిది రమణ బంద ఇలా పర్యాటక కేంద్రానికి వెళ్ళడానికి దేశమంతా అందరూ కూడా మరి చాలా మంది వెళ్ళడం